అయితే ఇగో ఇక్కడ చూస్తున్నారా, అధికారులు అంతా మన ఎమ్మెల్యే రామారావు పటేల్ సార్ దగ్గర వచ్చి ఏదో కాగితాలు చూపిస్తున్నారు. గంతే కాదు సరే ఇగో గిది గిట్లా గది గట్లా అనుకుంటా చెప్తున్నారు. ఏంటి సంగతి అని అనుకుంటున్నారా? హా, అయితే మన జయశంకర్ సార్ గారి యొక్క ఈ పరిశోధన కేంద్రం నుంచి వచ్చినటువంటి శాస్త్రవేత్తలు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల చేతుల మీదుగా ఈ ఏదైతే వరి కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విత్తనాలను ఈ విధంగా రైతులకు అక్కడ నాణ్యమైనటువంటి విత్తనాలను అందిస్తున్నారన్నమాట. అందుకుగాను శాస్త్రవేత్తలు కష్టపడి శ్రమించి వాళ్ళు కనిపెట్టినటువంటి ఈ విత్తనాలు అదేవిధంగా ఏ విధంగా పురుగుల నుంచి, చీడ పురుగుల నుంచి, గులాబీ పురుగుల నుంచి, ఈ గొంగలి పురుగు నుంచి ఏ విధంగా కాపాడుకోవాలనో శాస్త్రవేత్తలు మంచిగా పరిశోధన చేసి ఈ విత్తనాన్ని కనిపెట్టిల్లన్నమాట. అయితే ఈ విత్తనాలు మన ప్రభుత్వం ద్వారా సరఫరా చేస్తున్నారు కాబట్టి గీల మన బైసాపట్నంలో ఉన్నటువంటి ఐబీ గెస్ట్ హౌస్లా ఇగో ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా ఈ విత్తనాలను అక్కడ అందుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మార్కెట్ కమిటీ చైర్మన్ సింధే ఆనందరావు పటేల్ గారు, పిఎస్సిఎస్ డైరెక్టర్ మన వట్నం శ్రీనివాస్ గారు, అదేవిధంగా బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ రాము గారు, కౌన్సిలర్ రావుల పోషెట్టి గారు, అదేవిధంగా మన ఎనుపోతుల మల్లేష్ గారు, అదేవిధంగా తుమ్మల దత్తు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
విశ్వవిద్యాలయం నుండి ఈ గ్రామ గ్రామాన నాణ్యమైన విత్తనము, లాభసాటి వ్యవసాయము దాని గు- కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఏంటంటే రైతులకు మా ప్ర- మా వ్యవసాయ పరిశోధన స్థలాల్లో ఈ డెవలప్ అయిన రకాలు, ముఖ్యంగా వరి రకాలు కానీ, అలాగే కంది రకాలు కానీ, పెసర కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ, ఇలాంటి మేలు రకాల విత్తనాలను రైతులకి వారి ఆ, వ- వివిధ జిల్లాల్లోని మండలాల్లోని ఆ, కొద్దిమంది రైతులకి మనము ఇది ఆ, వారికి ఈ కిట్స్ రూపంలో డిస్ట్రిబ్యూట్ చేసి తర్వాత ఈ నాణ్యమైన విత్తనాన్ని వారు మల్టిప్లై చేసి మిగతా రైతులకు కూడా అందించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమము ఈ పెద్ద ఎత్తున ఈ సంవత్సరము చేపట్టడం జరిగింది. అయితే మా మాకు ఉన్న రూపాయల్లో కొద్ది అవైలబుల్ ఉంది కాబట్టి చాలా తక్కువ మంది రైతులకే ఈ సంవత్సరం అనేది ఉంది. కానీ రాబోయే సంవత్సరం కొంచెం పెద్ద ఎత్తున ఈ రైతుల్లో ఈ విత్తనాన్ని, నాణ్యమైన విత్తనాన్ని తీసుకెళ్ళి మొత్తం విత్తనంలో ఏంటంటే స్వయం సమృద్ధి సాధించాలని చెప్పేసి మా విశ్వవిద్యాలయ విశ్వవిద్యాలయం యొక్క ఆలోచన. సో ఈ విధంగా ఏంటంటే నాణ్యమైన విత్తనము మనము రైతుకు ఇచ్చినప్పుడు సుమారుగా పది నుండి పదిహేను శాతము దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మా ఇది కాబట్టి సో ఈ దిశగా మేము ఈ నాణ్యమైన విత్తనాన్ని ప్రతి గ్రామ గ్రామంలో దీన్ని చేపట్టి కార్యక్రమాన్ని రైతులే మరి మిగతా రైతులకు నాణ్యమైన విత్తనాన్ని అందించేలాగా, అలాగే రైతులు ఈ స్వయం సాధించాలని చెప్పేసి ఆ దిశగా మేమందరం కూడా ఆలోచిస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది.
అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ప్రోగ్రాం అదే ఇదే దిశలో మనకు మా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు మేము ఈ రైతాంగానికి కొన్ని నాణ్యమైనటువంటి విత్తనాలు తీసుకెళ్లి రైతుల ముంగిట్లో శాస్త్రవేత్తల సలహాల ప్రకారంగా ప్రతి మండలం లోపల ప్రతి జిల్లాలో ఈ తెలంగాణ రాష్ట్రం అంతటా ఈ ప్రోగ్రాం జరుగుతున్నది. దీన్ని సఫలీకృతం చేయాలని మా యూనివర్సిటీ అధికారులు మా డాక్టర్ మా వీసీ గౌరవనీయులైన అల్దాస్ జానయ్య గారు ప్రవేశపెట్టినటువంటి ఒక పథకం ప్రకారంగా ఏ రైతు కూడా ఈ నాణ్యమైన విత్తనాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పరిశోధన స్థానాలు ఉన్నాయి. వరి పరిశోధన స్థానాలు, పప్పు ధాన్యాల పరిశోధన స్థానాలు, తర్వాత తృణగింజల పంటలు కూడా మనకు అవి ఉన్నాయి. ఇవే కాకుండా మనకు ప్రస్తుతానికి ఈ సంవత్సరము మేము వరిలో ఇస్తున్నాము. వరి వరి పరిశోధన స్థానంలో డబ్ల్యూజీఎల్ ట్వెల్వ్ ఫార్టీ సిక్స్, తర్వాత రెడ్ గ్రాము కందిలో కొన్ని చీడపీడలు తట్టుకునేటువంటి ఒక రకాలు, ఫ్యూజేరియం విల్ట్ అనే తెగులు తట్టుకునేటువంటి ఒక రకాలు కూడా మేము రిలీజ్ చేయడం అవి కూడా ఇస్తున్నాము. తర్వాత మధిర రీసెర్చ్ స్టేషన్ నుంచి పెసర కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. జనరల్గా తెలంగాణ యావత్ రాష్ట్రం లోపల ఈ ప్రోగ్రాము సక్సెస్ఫుల్గా అందరికీ మేము ప్రతి విలేజ్లో ముగ్గురు ముగ్గురు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే మేము ప్రతి మీరు పంట వేసిన తర్వాత దానిలో ఏ రైతు ఎక్కడ వేసినటువంటి ఒక పంటకు కావాల్సినటువంటి సాంకేతిక సలహాలు అందించడానికి మేము ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అందరూ శాస్త్రవేత్తలు ఇక్కడ ఉన్నాం. ఆ ముదల్లో కూడా ముగ్గురు శాస్త్రవేత్తలు పనిచేస్తున్నాం. తర్వాత టోటల్గా మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల డెబ్బై ఐదు మంది శాస్త్రవేత్తలు పనిచేస్తున్నారు, వివిధ విభాగాల్లో పనిచేస్తున్నారు. ఇక్కడ మేము ఈ రైతు ముంగిట్ల శాస్త్రవేత్తల కార్యక్రమానికి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ రైతులకు ఉన్నటువంటి కష్టాలు కూడా మేము తెలుసుకున్నాం వారి యొక్క. ఎందుకంటే ఈ ప్రోగ్రాము కొంచెం మనకు ముందు తొలి ప్రోగ్రాం కాబట్టి దీన్ని మనము ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో దీనికి కావాల్సినటువంటి ఒక ఏర్పాటు కూడా మేము చక్కగా అందిస్తాము. రైతాంగానికి ఏ కష్టం రాకుండా చూసుకునేటువంటి ఒక బాధ్యత వహిస్తామని మేము ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నేను ఘంటాపథంగా నేను చెప్తున్నాను. నేను ముదోలు నియోజకవర్గంలో ఇక్కడ ముదోలు మన ఏఆర్ఎస్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ ఉంది. దానిలో ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో మేము ఇక్కడ ఇక్కడ ముగ్గురు శాస్త్రవేత్తలు పనిచేస్తున్నాము. ఒకరు బ్రీడర్ ఉన్నారు. ఇక్కడ మేము ఏరువాక కేంద్రంలో ఇద్దరం ఉన్నాము. మేము సాంకేతిక సలహాలు అందించడానికి పంట పైన వచ్చేటువంటి చీడపీడలు కానీ, ఎరువుల యాజమాన్యం కానీ, రైతాంగానికి ఏ ఏ పంటకు ఎంత ఎరువులు వేయాలి దాన్ని కూడా కొంచెం మేము ఒక ప్రణాళిక చేసి దానిలో ఆ షీట్లో కూడా మేము పెట్టడం జరిగింది సార్. అది ఆ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ కూడా మనకు ఏ ఏ మందులు వాడాలి, ఎట్లా ఎరువులు వేయాలి అనేది కూడా దాని మీద మేము ప్రతి నెల మానిటరింగ్ చేస్తాం సార్. ఆ చివరికి పంట అయిపోయినాక కూడా మేము ఒక దానిలో ఒక ఫీల్డ్ డే కూడా మేము నిర్వర్తించడానికి మాకు యూనివర్సిటీ ఆదేశాలు ఉన్నాయి సార్. దాని ప్రకారంగా మేము రైతాంగానికి వారికి వారికి ఒక మంచి విత్తనము అభివృద్ధి చేయాలి, దాన్ని ప్రొడ్యూస్ చేసి నెక్స్ట్ ఇయర్ నుంచి మనం ఇంకా కొంత పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసడానికి మేము.
ఈరోజు రంగా యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో సెర్చ్ రైతులకు సమయ అంటే వాళ్ళు సొంతంగా ఇప్పుడు ఈ సీడ్ ఇచ్చిన తర్వాత ఒక త్రీ ఇయర్స్ వరకు అదే సీడ్ వాళ్ళు
చేసుకోవచ్చు. అందుకోసము మరి రైతులకు రైతులు సీడ్ తయారు చేసే ఇది ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మరి మార్కెట్లో చాలా వింటున్నాం మనం, డూప్లికేట్ సీడ్ రావడము, రైతు ఇబ్బంది పడడం. అంటే ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంటే ఎట్లా ఉంటుంది అంటే ఇది చాలా అన్ని అన్నిటికన్నా ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్. ఎందుకంటే ఒక మనిషికి కత్తితోని పొడిస్తే ఒకడు ప్రాణం పోతుంది, ఒకవేళ సీడ్ డూప్లికేట్ అయితే ఆ కుటుంబం మొత్తం పోతుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మరి ఇది ఒక మంచి ఇది రైతే మన సీడు మనం తయారు చేసుకొని ఇంకా మన అన్నదమ్ములకు ఇచ్చేటట్ల ఈ ప్రభుత్వం ఈ వ్యవస్థ చేస్తుంది. కాబట్టి దీన్ని అందరూ ఈ సంవత్సరం మరి గ్రామానికి ఒక ఇద్దరు ముగ్గురు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు తయారు చేసిన తర్వాత వాళ్ళు ఇంకా గ్రామంలో కానీ చుట్టుపక్కల కానీ వాళ్ళు ఇత్తనాలు సరఫరా చేయొచ్చు. అట్లనే మరి రేపు మరి ముఖ్యమంత్రి గారు సుఖ దాన్ని మరి ఈ ప్రోగ్రాం లాంచింగ్ చేస్తున్నారు. మరి రేపు మన ముదోలు నియోజకవర్గ సుఖ మరి కొన్ని మండల మండలకు ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అక్కడ సుఖ రైతులు పాల్గొవాలా, దాన్ని అటెండ్ చేసి మనం ఈ అవగాహన తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మరి మన గౌరవనీయుల పెద్దలు ఎమ్మెల్యే గారు చేతితో ఇక్కడ జరుగుతుంది ప్రోగ్రామ్ ఇది. మళ్ళీ శాస్త్రవేత్తలు, మన ఏడిఏ గారు, మళ్ళీ అందరూ ఇక్కడ స్టాఫ్ ఉన్నది అందరూ. మరి దీన్ని లాభం రైతులు తీసుకోవాలా. రైతులు ఏమనుకుంటారంటే మాకు అన్ని తెలుసు కదా, మాకు అన్ని తెలుస్తాయంటే అట్లా కాకుండా శాస్త్రవేత్తల సజెషన్ సుఖ చాలా అవసరం. మనము మన ఇష్ట ప్రకారంగా యూరియా వేసుకుంటాం, డిఏపి వేసుకుంటాం, మనకేం అర్థం కాదు, లేదు ఇంత వేస్తే అయిపోతుంది అనుకుంటాం. కానీ అట్లా కాకుండా శాస్త్రవేత్తల సజెషన్తోనే మనం తీసుకుంటే ఇంకా మనం రైతులు బెనిఫిట్ తీసుకోగలుగుతారు. మరి ఇత్తనాలు పంపిణీ ప్రోగ్రామ్ ఉన్నది చాలా మంచి ప్రోగ్రాం. ఇది మనం ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అయితే దీన్ని ఏ రైతు ఇప్పుడు తీసుకుపోతున్నాడో వాళ్ళు పంట పండిన తర్వాత మరి వాళ్ళు సుఖ ఇంకా వేరే రైతులకు మనం సప్లై చేసుకోవచ్చు. వచ్చే సంవత్సరం ఇంకా ఇది మరి పెద్ద మొత్తంలో ఉంటుంది, అన్ చాలా రైతులకు ఇవ్వడం జరుగుతుంది. దాంతో మన మన గ్రామంలో మనం అందరం రైతులం సీడ్ తయారు చేసుకొని డూప్లికేట్కు మరి ఇబ్బంది పడకుండా మనం దీన్ని బెనిఫిట్ తీసుకోవాలి. రైతులకు మనవి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ తరఫున నాణ్యమైన విత్తనాలు తక్కువ ధరలో ఇలా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వరి పంట కోసం రెడ్ గ్రామ్, గ్రీన్ గ్రామ్ రైతులకు పంట దిగుబడి ఎక్కువ రావాలి, రైతే రాజు కావాలి మన భారతదేశంలో ఒక మంచి ఆలోచనతోని ఇలా జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి సైంటిస్టులు ఏదైతే మన తెలంగాణ రైతాంగానికి సప్లై చేస్తున్న ప్యాడీ ప్యాడీ అనుకోండి, గ్రీన్ గ్రామ్ అనుకోండి, రెడ్ గ్రామ్ అనుకోండి, మా నియోజకవర్గంలో కూడా ప్రతి మండలాల్లో ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా తీసుకొని ఆ పైలట్ ప్రాజెక్టులలో అంటే తక్కువ ఇత్తనం ఇచ్చి దిగుబడి ఎక్కువ వచ్చేటట్లా చూస్తున్నారు. ఈ పంట వచ్చిన తర్వాత ఇంతకుముందు ఏ పంటకు కూడా ఏ సీడ్ కూడా తీసుకోవాలంటే మార్కెట్లో పోవాలా, పది రూపాయలు ఉంటే వంద రూపాయలకు ప్రైవేట్ కంపెనీలు దోసుకుంటున్నారు. దానికోసం రైతులకు స్వయంగానే ఆ పాత జమానాలో ఒక యాభై సంవత్సరాల కింద, ఇరవై సంవత్సరాల కింద మనం ఏమైతే మన ఇంటికాడ ఇచ్చినాం మనమే అలుకుతుంటివి, అదే ప్రొసీజర్ ఇప్పుడు మన ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ సైంటిస్ట్ వాళ్ళు పెట్టారు. చాలా సంతోషంగా, ఎందుకంటే ఒక సీడ్ తీసుకోవాలంటే మనకు వేల రూపాయలు ఎక్స్పెండిచర్ అవుతుంది. మన ఇంటికాడ పండ పట్టిన ధాన్యం అదే సీడ్ మనం పెట్టుకుంటే మనకు పెట్టుబడి అవసరం ఉండదని ఈ జయశంకర్ యూనివర్సిటీ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో వాళ్ళకు నా తరఫున, నా నియోజకవర్గ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఎందరు సైంటిస్ట్ ఉన్నారో మన తెలంగాణ యూనివర్సిటీలో, అందరు సైంటిస్టులు ప్రతి విలేజ్లో పోయి పైలట్ ప్రాజెక్ట్ లాగా తీసుకొని దానికి సరి అయిన ఫర్టిలైజర్ అనుకోండి, పెస్టిసైడ్ అనుకోండి, అన్ని విధాలుగా వాళ్ళు మనకు సహాయ సహకారం చేస్తారు. ప్రతి రైతు దీనికి దీనికి సద్వినియోగం చేసుకోవాలి. ఒక్క ఊళ్ళో గిట్ట ఒక పది ఇరవై క్వింటల్ గిట్ట ధాన్యం ప్రొడక్షన్ అయిపోతే అది మొత్తం ఆ ఊరికి పక్క చుట్టుపక్కల విలేజ్ కూడా ఆ సీడ్ పనికి వస్తుంది. ఈ రైతులు దీనికోసం లాభం తీసుకోవాలని మా ముధోల్ నియోజకవర్గ రైతాంగానికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా వచ్చిన సైంటిస్ట్ ఏదైతే ఉన్నారో మా ఏడీ గారు, వివిధ మండలం నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్స్, ఏఎంసీ చైర్మన్ ఆంధ్రపతి గారు, మా డైరెక్టరు మన వడ్నూర్ సీను గారు, అందరు ఏదైతే ఇక్కడ వచ్చిండ్రో వాళ్ళకి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.